హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మిస్ సిరి. హసన్ సెక్స్ కుంభకోణంలో మరికొన్ని విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తున్నట్టయితే మంత్రి అయిన ప్రజ్వల్ గారు అంటే సెక్స్ మనం చూస్తున్నాం, భవానీ అనే అమ్మాయి తను ఏం చెప్పింది ఏంటి అనేది. సో ఇప్పుడైతే కొన్ని కొత్త విషయాలు అయితే తను చెప్పడం జరిగింది. అసలు అవి ఏంటి, ఎలా ఉండబోతున్నాయి అసలు?
అయితే ప్రజ్వల్ రేవన్న హెచ్డి రేవన్నకి అబ్బాయి.
కుమారుడు.
వీళ్ళది రేవన్న అంటే మనకు బాగా పరిచయం ఉన్న కుటుంబమే. కుమారస్వామి వీళ్ళ అంకుల్, అండ్ దేవేగౌడ ప్రధాని వీళ్ళ ఫాదర్, అంటే వీళ్ళ డాడీకి డాడీ తాత.
అవునవును.
మంచి కుటుంబం, ఎప్పటి నుంచో అందరూ తెలిసిన కుటుంబమే. సో ఈయన ప్రజ్వల్, ఈయనది ఒక రికార్డు ఉంది. 1990 తన డేట్ ఆఫ్ బర్త్. లోక్సభలో అతి పిన్న వయసు గల ఎంపీగా గుర్తింపు పొందాడు ఇతను ప్రజెంట్. ఇదొకటి ఉంది. And youngest MP in India present. ఇతనిపై తరచూ లైంగిక వేధింపుల కేసులు ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉన్నాయి. ఇతనికి సంబంధించిన వీడియోలు అని కనీసం ఒక 3000 పైగా సీడీలు మొత్తం చక్కర్లు కొడుతున్నాయి తమిళ మొత్తం కర్ణాటక వైజ్గా. సో అసలు ఏం జరిగింది అంటే, ప్రజెంట్ వచ్చిన కేసు ఏంటంటే, ఒక అమ్మాయి, 47 ఏళ్ళ మహిళ అమ్మాయి, ఆమె వీళ్ళకి అంటే భవానీ రేవన్న వీళ్ళ అమ్మకి స్వయాన మేనత్త కూతురు. సో హెచ్డి రేవన్నగా అక్క వరుస అవుతుంది అనుకో, అండ్ అలాగే ఇతనికి అత్త వరుస అవుతుంది ప్రజ్వల్కి. జనరల్గా మనం చూస్తూ ఉంటాము, రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలుగా ఉన్నప్పుడు, గెలిచినప్పుడు వాళ్ళు మనోళ్ళు అనే ఊర్లలో ఏదేదో దూర దూర బంధువులు అందరూ ఉంటారు కదా, మాకు ఏదో ఒకటి చూడండి, మాకు ఏదో ఒకటి చూడండి అని చెప్తూ ఉంటారు కదా. అలా ఈవిడ వరుసకి వాళ్ళ చుట్టాల అమ్మాయి కాబట్టి ఏదైనా పని ఇప్పించండి అంటే ఆ వయసుకి ఏమి ఇప్పిస్తారు, ఆవిడ కూడా పని చేసుకునే అమ్మాయి. కాకపోతే వాళ్ళ దాంట్లో చుట్టాలలో వీళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మినిస్టర్లుగా ఉన్నారు. అయినప్పటికీ మనకి ఏదైనా పని ఇప్పిస్తారులే అని అనుకుంటారు ఊర్లో మన వాళ్ళు. అలా వచ్చి అడిగితే రేవన్న గారు ఈవిడ్ని స్టార్టింగ్ నాగుల్పురాలోని ఒక పాల కేంద్రంలో పని పెట్టించాడు. అక్కడ ఆవిడకి ఎందుకో పని ఎక్కువయ్యో ఏదో నచ్చల, అంటే బాగా వెట్టి చాకరీ ఎక్కువైపోయింది. మరీ అంత వెట్టి చాకరీ నేను చేయలేను అయ్య గారు, ఇంకేదన్నా చేయండి, మనోళ్ళే కదా అంటే, తర్వాత ఇంకొక హాస్టల్లో వంట పనికి పెట్టించాడు. అది కూడా నాకు చాలా ఎక్కువ అయిపోతుంది, పొద్దున్న 5 గంటలకు లేచి రాత్రి 12 వరకు అన్నీ సెట్ చేసి పడుకోవాలి, నిద్ర ఉండట్లేదు, మధ్యాహ్నాలు ఇలా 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 ఆవిడకి ఎందుకు కొంచెం ఏదో ఇబ్బంది పడ్డట్టు చెబితే, ఇంకా మన ఇంట్లోనే పని చేయి అని ప్రజ్వల్ ఇంట్లో పెట్టించాడు. ప్రజ్వల్ ఇంట్లో బేసికలీ అమ్మాయిలు, యువతులు, మహిళలు కలిపి 6 ఆడోళ్ళే పనిలో ఉన్నారు. అంటే తోట పనికనో లేకపోతే ఇంకో పనికనో ఇంకో పనికనో ఆరుగురు వీళ్ళు అమ్మాయిలే ఉన్నారు. ఇప్పుడు ఒక మహిళ బయటకు వచ్చి ఈవిడ ఆరోపించిన ఆరోపణలు ఏంటంటే, మమ్మల్ని లైంగికంగా వేధిస్తారండి వాళ్ళ ఇంట్లో అని. అంటే ఫ్రూట్స్ ఇస్తారా అని పిలిచి స్టోర్ రూమ్కి పిలవడం, అక్కడక్కడ ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయడం, అండ్ నెక్స్ట్ నలుగు పెట్టుదురా అని చెప్పేసి స్నానం గదిలోకి తీసుకెళ్ళడం, అండ్ నెక్స్ట్ అక్కడ అప్పుడు కూడా అదో రకంగా ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయడం, అండ్ బాడీ మసాజులు చేయమనడం, అండ్ అలా కొంచెం వింత వింత కోరికలన్నీ కోరుతూ వాళ్ళని లైంగికంగా వేధించేవాళ్ళు.
నూనె ఒంటికి ఆయిల్ పెట్టమని.
ఈమె కూడా ఎప్పుడు వాళ్ళ కూతురికి వీడియో కాల్లో అన్నీ చెప్పేదన్నమాట, చూడు ఇందాక ఇట్లా పిలిచాడు నన్ను, అలా అన్నాడు ఇలా అన్నాడు అని చెప్పేసరికి ఆ పిల్ల ఏమనిందంటే తనకు భయం వేసి అమ్మో ప్రజ్వల్ ఇలాంటోడా అని చెప్పి ఆయన నెంబర్ ఈమె దాంట్లో బ్లాక్ చేసి పడేసింది. ఎందుకంటే ఎప్పుడన్నా మీ అమ్మ రాకపోతే నీకు కాల్ చేస్తా అన్నట్టుగా వీళ్ళ నెంబర్లు ఉంటాయి కదా, ఈమె బ్లాక్ చేసింది. అంటే వాడు ఫోన్ చేసినా కలవద్దని ఆ రకంగా చేసింది. అండ్ ఈవిడ కొన్నాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డానని చెప్పి ఇప్పుడు ఈయన మీద ఎక్కువ రకరకాల ఆరోపణలు వచ్చేసరికి కొంచెం బయటకు వచ్చి ఒక కేసు అనేది నమోదు చేసింది. అది ఇప్పుడు దేశవ్యాప్తంగా అంటే వీళ్ళది జనతాదళ్ పార్టీ, మోడీ వీళ్ళతో పొత్తులో ఉన్నాడు, బీజేపీ పొత్తు. అయితే ఇప్పుడు వీళ్ళందరూ ఆరోపించేది ఏంటంటే బీజేపీ పొత్తులో ఉన్న వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇంతకుముందు కూడా మనం చూసాం రెజ్లర్స్ ప్రొటెస్ట్, ఆయన సంగతి, ఆయన గురించి కూడా లైంగిక వేధింపులని చాలామంది ఎంత రకాలుగా పెట్టినా ఈసారి మళ్ళీ ఆయనకే టికెట్ వచ్చింది.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు ఈయన గురించి కూడా మీరు యాక్షన్స్ తీసుకోవట్లేదు, మీ పాలనలో అందరు ఇలా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నా సరే మీరు మళ్ళీ మళ్ళీ వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు, వాళ్ళనే గెలిపిస్తున్నారు, ఏంటిది అని చెప్పేసి మిగతా వాళ్ళు ప్రశ్నిస్తుంటే అసలు విషయానికి వస్తే ఇప్పుడు ఆవిడ ఏదో చెప్పింది కదా అని చెప్పేసి రెండు వైపులు ఆలోచించాలి, నిజం ఉందా అబద్ధం ఉందా అనేది కూడా చూడాలి కదా. ఇంట్లో భవానీ గారు ఉంటారు, ఆవిడ లేనప్పుడే ఈవిడిని నలుగు పెట్టురా అది పెట్టురా ఇలా చేయి అలా చేయి అని చెప్పి నా వేధిస్తాడు అని ఆవిడ చెప్పుకొచ్చింది. ఆవిడ 47-50 ఏళ్ళ మహిళ. మిగతా అమ్మాయిలు కూడా ఆరుగురు కూడా ఒకవేళ మమ్మల్ని కూడా వేధించారండి అని బయటపడితే అప్పుడు ఈయన మీద కరెక్ట్ అయిన చర్యలు తీసుకోవచ్చు. అంటే ఆధారాలు ఏం లేవు కదా, ఆవిడ జస్ట్ ఆరోపిస్తుంది, ఆవిడకేం కావాలో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఆమె ఎప్పటి నుంచో వెట్టి చాకరీ చేసుకుంటూనే ఉంది, లైఫ్ సెటిల్మెంట్ లేదు. ఇప్పుడు కూతురు కూడా ఎదిగింది, ఆ పిల్లకి పెళ్ళి కూడా చేయాలి, డబ్బు కోసం కూడా ఏమన్నా నాటకం ఆడి ఉండొచ్చేమో, చెప్పలేము. బేసికల్లీ అంటే స్టార్టింగ్ నాకు పని కావాలయ్యా అంటే అక్కడెక్కడో పెట్టించారు, మళ్ళీ పని కావాలి అంటే ఇంకెక్కడో పెట్టించారు, ఎక్కడో ఎందుకు మీ ఇంట్లోనే ఏదో మూలకు పని చేసుకుంటా అంటే మళ్ళీ రానిచ్చారు. అలాంటి ఆవిడ ఇప్పుడు వీళ్ళ మీద ఆరోపణలు చేస్తుంది, నన్ను అలా తాకేవాడు ఇలా తాకేవాడు అని.
అవును.
నిజంగా అలాంటిది ఏమైనా ఉంటే ఆవిడ భవానీ గారికి చెప్పుకోవచ్చు, వాళ్ళ డాడీకి కూడా చెప్పుకోవచ్చు మీ అబ్బాయి ఇట్లా చేస్తున్నాడని. కానీ ఆవిడ ఆరోపించింది వాళ్ళ డాడీ మీద కూడా ఆరోపించింది, తండ్రి కొడుకులు ఇద్దరూ లైంగికంగా నన్ను వేధించారు అని చెప్పేసి ఆరోపిస్తుంది ఆవిడ. సో దీంట్లో ఎంతవరకు నిజం ఉందనేది తెలియదు, కానీ వాళ్ళ వాళ్ళ జనతాదళ్ ప్రజలే కార్యకర్తలే దీన్ని ఇంకా ఎక్కువ వైరల్ చేస్తున్నారు.
అదేంటి అలా? అంటే ఇప్పుడు
మరి వాళ్ళలో వాళ్ళకు కూడా పడట్లేదు అంతే. ఎప్పటి నుంచో రాజకీయంలో వీళ్ళు బాగా పలుకుబడి ఉన్న కుటుంబం వీళ్ళది. కుమారస్వామి కూడా లాస్ట్ టైం ఒక హీరోయిన్ పెళ్లి చేసుకొని లైమ్ లైట్లోకి వచ్చాడు, అవతారం సినిమా హీరోయిన్ ఆ అమ్మాయిని.
అవును. అవునవును.
సో దాన్ని ట్రోల్ చేస్తా వీళ్ళకి అమ్మాయిలంటే మోజు, అమ్మాయిలంటే మోజు అని చెప్పి ఇంకో వర్గం ఆరోపిస్తుంది.
మోజు.
కానీ ఎన్నో ఏళ్ళుగా లైంగిక వేధింపులు అంటే ఆమె పనిచేయాల్సిన అవసరం లేదు. సి ఫర్ ఎగ్జాంపుల్ రావచ్చు, ఆ 10 ఏళ్ళ తర్వాత 10 ఏళ్ళు పనిచేసి 10 ఏళ్ళ తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి నువ్వు నన్ను అక్కడ గోకాడు ఇక్కడ గిచ్చాడు అని చెప్పడం తప్పు.
బయటికి రావచ్చు కదా! ఎన్ని రోజులు భరించాల్సిన అవసరం ఏముంది?
సో ఈవిడ వైపు నుంచి కూడా అంత ఫేర్గా లేదు న్యూస్ అయితే.
అంటే ఏదైనా ఆశించి ఇలాంటివి చేస్తున్నారంటారా మరి?
ఆబ్వియస్లీ ఆశించే చేయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఆమెకి ఎంత కాదన్నా వెట్టి చాకిరే. వాళ్ళకు తెలిసిన వాళ్ళు అయినప్పటికీ మమ్మల్ని ఏదో ఉన్న జాబ్ పెట్టియొచ్చు, మాకు ఎంత ఆర్థిక సాయం చేయొచ్చు, అయినప్పటికీ మమ్మల్ని పనిలో పెట్టుకున్నారనే ఒక ఈగో ఉంటుంది చాలామందికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సడన్గా ఎమ్మెల్యే అయ్యావు, మీ చెల్లికి పెళ్లి చేసావు, మీ చెల్లి హస్బెండ్కి సంబంధించినటువంటి ఇంకెవరో ఎవరో కొంచెం దూర బంధువులు నీ దగ్గరకు వస్తారు. మేమండి పలానా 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 మీ చెల్లి వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు కదా, ఆయనకి ఆ వరుస అవుతాము, నీకు నేను ఈ వరుస అవుతాను అని చెప్పి కూర్చోగానే మాకు ఏదైనా పని పెట్టియండి ఏమైనా చేయండి అంటే నువ్వు ఆర్థికంగా ఈ విధంగా సాయం చేయకుండా గొడ్ల చాకరీ చేయించావు అనుకో, పాల కేంద్రంలో పనికి పెట్టించావు, రోజు పేడెత్తి అవన్నీ చేసి పాలు పిసికి పోయాలి. ఆ ఊర్లో ఆమె ఎప్పుడు ఆ పని చేసి ఉండదు, వాళ్ళకి ఎంత కాదు లేకున్నా ఎంతో కొంత ఉన్న దాంట్లో బతికే వాళ్ళేమో, లేదా నాలుగు ఇళ్లలో ఏదైనా పని చేసుకునే వాళ్ళు అయి ఉండొచ్చు. ఒక ఆశతో నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు కూడా ఏ పని కల్పించకపోతే వాళ్ళకి కొంచెం ఈగో హర్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అప్పటికక్కడ కాకుండా మళ్ళీ ఇంకేదో హాస్టల్లో పనికి పెట్టించావు, అడగ్గా అడగ్గ అడగ్గా మీ ఇంట్లో పనికి పెట్టించావు. పోనీ మీ ఇంట్లో ఏమైనా పండక్కి పబ్బాకి అవన్నీ ఇస్తున్నావా అంటే ఆ పనోళ్ళని ఎలా చూసి నన్ను అలాగే చూస్తున్నావు.
ఓహో! వీళ్ళని కొంచెం ఎక్కువ చూడాలి కాబట్టి, చూడలేదు కాబట్టి
మరి నేను చుట్టాల అమ్మాయిని, నీకు వరుసకి ఇట్లా అక్కనవుతా, నీకు వరుసకి అత్తనవుతా, మీ ఆవిడకి దూర బంధువుని వాళ్ళ వాళ్ళ తరఫున నువ్వు ఆ రోజు అదేంటిది ఇప్పుడు లేబర్ అడ్డా నుంచి వచ్చే పని వాళ్ళని ఎలా చూస్తున్నావో నన్ను అలాగే చూస్తున్నావు నువ్వు.
నన్ను
నాకంటూ ఒక తేడా లేదా, అది లేదా, ఇది లేదా, చూసి చూసింది చూసింది కొంచెం అంటే వీళ్ళకంటే ఎక్కువ చనువు ఆవిడకి ఉంటుంది.
హ్మ్.
రీజన్, ఇప్పుడు ఆ పనోళ్ళు వీళ్ళ రూమ్కి రావడానికి భయపడతారు బేసిక్గా. ఇప్పుడు లేబర్ అడ్డా నుంచి తెచ్చుకునే పనోళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళ ఇంటికి రావడానికి, రూమ్కి రావడానికి భయపడతారు.
హ్మ్. హ్మ్.
అయ్యా అదేదో ఇదేదో అని అడగడానికి భయపడతారు, మాట్లాడలేరు. ఈవిడ కొంచెం చనువు ఉంటుంది కదా, మాట్లాడే చనువు.
హ్మ్.
ఈవిడ వస్తుంది రూమ్లోకి, డైరెక్ట్గా రూమ్లోకి రాగలదు, గ్లాసులు తీయగలదు, ప్లేట్లు ఎత్తగలదు. మిగతా వాళ్ళు అక్కడి దాకా కూడా రారు.
హ్మ్.
ఆ చనువును కూడా ఉపయోగించుకొని ఈవిడ నేను వచ్చినప్పుడల్లా నా చేయి పట్టుకునేవాడు, నా నడుము గిల్లాడు అని చెప్పింది. సో దాంట్లో ఎంతవరకు ఫెయిర్
అంటే ఇంకా నిజాలు అంటే నిజంగా తన సైడ్ మరి నిజంగానే తనకు అన్యాయం జరుగుంటే మాత్రం తనకి న్యాయం జరగాలి ఖచ్చితంగా.
అంటే, నీకు సరే ఒకసారి నడుము గిల్లాడు, నువ్వు 100 సార్లు ఎందుకు గిల్లించుకున్నావు?
హ్మ్.
బేసికలీ అప్పుడే మానేయొచ్చు కదా, లేదా ఆ రోజే ఇంట్లో కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, వాళ్ళ ఆవిడకి ఇంకెవరు చెప్పొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు నలుగు పెట్టావు, పండ్ల కోసం స్టోర్ రూమ్కి వెళ్ళావు, నలుగు పెట్టిన రోజే నిన్ను అసహ్యంగా తాకినప్పుడు మళ్ళీ స్టోర్ రూమ్కి ఎందుకు వెళ్ళావు?
హ్మ్.
వెళ్ళొద్దు.
హ్మ్.
అలా ఎన్నో ఏళ్ళుగా పనిచేసావు, మరి అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి సడన్గా బయటకు వచ్చి ఇలా చేసావు.
హ్మ్.
Something is like that. But అంటే అంత